నవగ్రహాలలో అత్యంత శుభకరుడైనటువంటి గురువు 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నాడు. కాబట్టి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఈ గురుగ్రహ మార్పుతో పాటుగా రవిగ్రహ మార్పు, కుజగ్రహ మార్పు కూడా జీవితంలో కొన్ని శుభ అశుభ యోగాల్ని కలగచేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ మేషరాశి వారికి ఎలా ఉంటుందో, ఈ రాబో 2-3 నెలల వరకు ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక గమనించుకున్నట్లయితే మేషరాశికి ఇప్పటి వరకు కూడా అనగా ఉగాది నుంచి 17 అక్టోబర్ వరకు కూడా గురువు మిథున రాశిలో సంచారం చేస్తూ దుస్థాన స్థితిలో ఉండటం వలన కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఏర్పడడం జరిగింది. అనవసరమైనటువంటి ఖర్చులు, ప్రయాణాలు, ఇతరుల వల్ల మోసపోవడం లాంటివి ఇప్పటి వరకు జరిగాయి. అయితే గురుగ్రహ మార్పు ఇకనైనా బాగుంటుందా అని చెప్పి వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది ఎదురు చూస్తుంటారు. అయితే ఈ గురువుకి అర్ధాష్టమ గురు ప్రభావము కొన్ని మార్పులు అనేటువంటివి ఏవి ఉండకపోయినప్పటికీ కొంత అనవసరమైనటువంటి చిక్కులు, వివాదాలు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక రకంగా చూసుకున్నట్లయితే ఈ ప్రధానంగా ఈ గురుగ్రహ మార్పు మేషరాశి వారికి యాజ్ యూజువల్గా ఇంతకు ముందు ఉన్నట్లుగానే స్థితిగతులు అనేటువంటివి ఉంటాయి. అయితే మార్పు ఎలా ఉండబోతుంది? అర్ధాష్టమ గురు ప్రభావం వలన సాధారణంగా స్థిరాస్తులకి సంబంధించినటువంటి వ్యాలిడిటీ అయిపోతుంది. అంటే ఏమవుతుంది? లిక్విడేట్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది.